నమస్తే, welcome to our channel. భారీ వర్షాలు, వరదల వల్ల విజయవాడలో కలిగిన నష్టంతో పాటు అంచనాలు, పరిహారం విషయంలో చంద్రబాబు పక్కాగా ఉంటున్నారు. శుక్రవారం అమరావతి సచివాలయంలో, విజయవాడ కలెక్టరేట్లో ముఖ్యమంత్రి పలువురు మంత్రులు, అధికారులు, బ్యాంకర్లు, ఇన్సూరెన్స్ కంపెనీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. తద్వారా బాధితులకు ప్రభుత్వం తరపున వీలైనంత త్వరగా ఊరట కలిగించేలా చంద్రబాబు ప్రయత్నిస్తున్నారు. వరద నష్టం అంచనాలు పూర్తి చేస్తే 17న బాధితులకు సాయం అందిద్దామని చంద్రబాబు తెలిపారు. ఎన్యూమరేషన్ జరుగుతున్న విధానాన్ని అధికారులు సీఎంకు వివరించారు. ఎన్యూమరేషన్లో రీవెరిఫికేషన్ జరిపి ప్రతి బాధితుడికి జరిగిన నష్టాన్ని సేకరిస్తున్నామని తెలిపారు. ముంపు ఎక్కువగా ఉన్న చోట ఇల్లు పూర్తిగా మునిగి ఆస్తి నష్టం బాగా జరిగిన వారితో పాటు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వారికి కూడా సాయం అందిద్దామని చంద్రబాబు అధికారులతో అన్నారు. ఇంకా ఈ సమావేశంలో వరదల నష్టాల క్లెయిమ్ల పరిష్కారం, రుణాల రీషెడ్యూలింగ్, రీస్ట్రక్చర్, మారటోరియం, కొత్త రుణాల మంజూరు, ఎలక్ట్రానిక్స్ వస్తువుల రిపేరింగ్ లాంటి ఎన్నో అంశాలపై చర్చించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయవలసిందంతా చేస్తున్నాయని, ఇన్సూరెన్స్, బ్యాంకు కంపెనీలు కూడా వరద బాధితుల కోసం సహకరించాలని కోరారు. సంస్థలపై విశ్వసనీయత పెరిగేలా ఇలాంటి సమయంలోనే ఆదుకోవాలని చంద్రబాబు వారికి సూచించారు. ఇప్పటి నుంచి 7 రోజుల్లో క్లెయిమ్లు పరిష్కరించాలని చంద్రబాబు వారిని కోరారు. ఇలాంటి న్యాచురల్ డిజాస్టర్ సమయంలోనే బాధితులకు సహాయ సహకారాలు అందించాలని చంద్రబాబు వివరించారు. వరద కారణంగా వస్తువులన్నీ పాడైపోయిన ఫస్ట్ ఫ్లోర్ వారికి, తర్వాత సెకండ్ ఫ్లోర్ నుంచి ఆ పైన ఉన్న వారికి కూడా కొంత మొత్తం ఇద్దామని చంద్రబాబు తెలిపారు. దెబ్బతిన్న బైక్లు, స్కూటీలకు కూడా పరిహారం ఇద్దామని అన్నారు. పూర్తిగా ఇల్లు దెబ్బతిన్న వారికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం కొత్త ఇల్లు నిర్మించిద్దామని చంద్రబాబు చెప్పారు. క్లెయిమ్ల పరిష్కారం చేయడంలో చాలా వేగం పాటించాలని, ప్రజలు నిస్సహాయత నుంచి వేగంగా తేరుకోవడానికి చేతనైనంత సాయం చేయాలని చంద్రబాబు బ్యాంకర్లను, ఇన్సూరెన్స్ కంపెనీల ప్రతినిధులను కోరారు. అంతేకాక రాష్ట్రంలో దెబ్బతిన్న రోడ్ల రిపేర్లకు వెంటనే నిధులు విడుదల చేయాలని ముఖ్యమంత్రి ఆర్థిక శాఖను ఆదేశించారు.